విద్యార్థులు చదువుతో పాటు మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా ముందుకు సాగాలని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనేటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి శ్రీ సరస్వతి విద్యాలయంలో సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ నూనేటి సంపత్, జెడ్పీటీసీ మండల తిరుపతి రెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ సబ్బని ప్రసాద్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు చేసిన పలు ప్రయోగాలను తిలకించి వాటి ఉపయోగాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీపీ, జెడ్పీటీసీలను పాఠశాల కరస్పాండెంట్ సబ్బని ప్రసాద్ శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంతో పాటు నైపుణ్యంగా, సాంకేతికంగా ఆలోచింప చేయడం కొరకు సైన్స్ ఫేర్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. విద్యార్థులు సైన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, పిల్లలు దాదాపుగా వంద ప్రాజెక్టులు స్వయంగా తయారు చేసి ప్రదర్శించడం సంతోషంగా ఉందన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటుగా విద్య నేర్పిస్తూ వారికి ఉన్నటువంటి నైపుణ్యతను బయటికి తీయడం, వారు రేపు భవిష్యత్తులో ఎలాంటి రంగానికి వెళ్ళినా కూడా ఆ నైపుణ్యతతోటి వాళ్ళు ఇంకా పై చదువులకు కానీ రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉద్యోగానికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉండే విధంగా ఇవాళ చిన్నప్పటి నుండే సానా బట్టి విద్యార్థిని తీర్చిదిద్దడం ప్రసాద్ సార్కి వారు వెన్నతో పెట్టిన విద్య కూడా ఎంతోమంది పిల్లలకు విద్య నేర్పిస్తూ వారి భవిష్యత్తుకు బాటలు వేస్తూ ఎంతోమంది పిల్లలను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దినటువంటి ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కో పిల్లోడు వారి యొక్క నైపుణ్యతను మెరుగుపరిచి ఒక్కో రంగంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, సైన్స్ను ఏ విధంగా మనం అవలంబించాలి, రేపు మన భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమంలో ఈ సైన్స్ అనేది ముందుకు తీసుకువెళ్ళడానికి వారికి దోహదపడుతుంది.
వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు, కాలుష్య నివారణ, అదేవిధంగా బాడీలో ఉన్నటువంటి ఏదైతే కణాల లోపాలను చూపించే విధంగా, అదేవిధంగా వాతావరణ లోపాలను చూపించే విధంగా, అదేవిధంగా పిల్లలకు మరి రాబోయే రోజులలో ఉన్నటువంటి ఏదైనా ముందు భావితరాలకు చూపించే విధంగా చేపట్టినటువంటి ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి బాగా చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు పోలీస్ స్టేషన్ అంటే ఏంది, అదేవిధంగా హౌస్, డబుల్ బెడ్రూమ్ హౌస్ అంటే ఏంది, అదేవిధంగా పిల్లలు తీసుకోపోయే ఆహార అలవాటు ఏంది అనేది పూర్తి స్థాయిలో చూపించడం జరిగింది. అదేవిధంగా మెయిన్గా వాతావరణంలో ఉన్నటువంటి లోపాలను కూడా చెప్పడం జరిగింది.